మడిపల్లి గ్రామంలో జరిగినటువంటి ఒక చిన్న సంఘటనను దృష్టిలో పెట్టుకొని జెడ్పీటీసీ కాంగ్రెస్ పార్టీ పైన తీవ్రమైన ఆరోపణ చేసారు. ముందుగా దాన్ని ఖండిస్తున్నాం. అసలు సమస్య ఎందుకు జరిగింది అది అనేది ముందుగా వాళ్ళు తెలుసుకొని మాట్లాడాల్సిన అవసరం చాలా ఉంటుంది. కేవలం కాంగ్రెస్ నాయకులు అనేటోళ్ళు డబ్బుల కోసమో లేకపోతే వేరే దానికోసమో ఎవరి మీద దాడి చేయడానికి వెళ్ళలేదు. అక్కడికి గ్రామంలో ఐదు వందల యాభై నుంచి ఆరు వందల రూపాయలు మొరం రేటు ఉన్నది కాబట్టి మీరు నాలుగు వందలకు మాత్రమే పోయాలని చెప్పి అడగటం కోసం మాత్రమే నాయకులు పోయారు. ఉదయం పూట పోయినప్పుడు వాళ్ళు మేమంతా మాట్లాడుకున్న తర్వాత రేపు తోలుతామని చెప్పారు. అదే మాట మీద వీళ్ళు కూడా మా నాయకులు కూడా వచ్చేసారు. వచ్చిన తర్వాత మళ్ళీ మూడు గంటలకి ఏం జరిగిందో మాకు ఎవరికి ఏం అర్థం కాలేదు. కాకపోతే అక్కడ అర్థమైంది ఏంటిది అని అంటే, కిషోర్ రెడ్డి అనే ఒక ఆయన ఊళ్ళోకి రావటం, ఒక ఇద్దరు వ్యక్తులకు తాపిచ్చి మళ్ళీ అదే ట్రాక్టర్ యజమానులని ఆ టైంలో పంపించటం వల్ల ఇదంతా ఈ సమస్య జరగటం జరిగింది. వాస్తవ పరిస్థితులకు ఏంటంటే ఇది కావాలని చేసిర్రు తప్ప ఎవరు దీన్ని కావాలని దాడి మాత్రం మా కాంగ్రెస్ నాయకులు ఎవరు చేయలేదు. వాళ్ళొచ్చి గొడవ చేసిర్రు. ఆ జేసీబీని ఆల్రెడీ మా గ్రామ సెక్రటరీ వాళ్ళ సిబ్బందిని పంపి పంపించేసిర్రు. జేసీబీ కూడా వెళ్ళిపోయింది. వెళ్ళిపోయినప్పటికీ వీళ్ళు దస్తగిరి అనే వ్యక్తి, అక్బర్ అక్బర్ అనే వ్యక్తి బాగా తాగి వచ్చి మీరెందుకు పంపిస్తారని చెప్పేసి మాకు మొరం కావాలని చెప్పేసి, వాళ్ళకి వాస్తవానికి మొరం లేదు, ఏది లేదు. ఒక సమస్యను సృష్టించి వాళ్ళు గొడవ పెట్టుకొని ఆ గొడవలో ప్లస్ ఇంకోటి ఏంటంటే పెనుగులాటలో జరిగింది. వాస్తవానికి ఆయనకు దెబ్బ తగలటం అనేది బాధాకరమైన విషయం. వాస్తవం జరిగింది ఏంటంటే పెనుగులాట. అది పెనుగులాటలో వాళ్ళిద్దరు అయిపోయారు, ఈయన ఒక్కడైపోయాడు. సోమిరెడ్డి అన్నట్టు ఆయన ఒక్కడైపోయాడు, వాళ్ళిద్దరు దాంట్లో తప్ప మళ్ళీ ఇంకో కార్యకర్త అక్కడ ఉన్న నాయకులు.
ఉదయం ఏడు గంటలకు రైతులు అనేటోళ్ళు గ్రామ పార్టీ అధ్యక్షుని కాబట్టి నాకు ఫోన్ చేశారు. వర్షం వచ్చే పరిస్థితి ఉన్నది కాబట్టి ఈరోజు ఉపాధి హామీ పని మొరం తోలటం కానీ బంద్ చేపియమని రైతులు చెప్పారు. నేను ఎమ్మటే స్పందించి అశోక్ రెడ్డి అనేట ఆయనే ట్రాక్టర్ యూనియన్ అధ్యక్షుడు, అతనికి ఫోన్ చేసి చెప్పాను. అశోక్ రెడ్డి ఈరోజు మొరం ఎందుకు తోలుతున్నారు, తోలకు బంద్ చేయండి, తెల్లారి ఏమైనా తోలుకుందరు, ఈరోజు వర్షం వచ్చేటట్టున్నది, వరి కోసేదానికి ట్రాక్టర్లు దాని కిందికి పోవాలి కదా అని అంటే, లేదు లేదు పదిహేను టిప్పులే పదహారు టిప్పులే అంటే మేము కాంగ్రెస్ పార్టీ కొంతమంది లీడర్లు ఆడికి వెళ్ళాం. వెళ్ళి ఎందుకు తోలుతున్నారు ఏంది అని ఆపమంటే, అట్లనే తోలుతామంటే అట్లా తోలడవద్దు, మీరు ఇప్పటికే ఐదు వందలకు ఆరు వందలకు ఇట్లా పైచీలకు అట్లా తోలుకుంటూ రవాణాలు తొర్రుకు అట్లా డంపింగ్ చేసుకుంటూ ఇట్లా చేస్తారు, తోలొద్దని చెప్పినాం. చెప్తే నాలుగు వందలకే విలేజ్లో పోయాలి రేపటి నుంచి అంటే మా నాలుగు ఎనిమిది ట్రాక్టర్లు ఉన్నాయి, పదహారు ట్రాక్టర్లు విలేజ్లు ఉన్నాయి కాబట్టి రేపు మాట్లాడి నాలుగు వందలకు పోస్తామన్నారు. ఆ ముత్యాలమ్మ టెంపుల్ దగ్గర కూడా మనిషికి ఒక ట్రిప్పు దేవునికి పోచారు.
వెళ్ళిపోయారు. రాజ్ కుమార్ అనే వ్యక్తి జేసీబీ ఆయనను, అరే తమ్మి ఈ పదిహేను టిప్పులు తోలంగానే బంద్ చేయమని చెప్పినాం. ఆయన మీద నమ్మకంతో మేము ఇంటికి వచ్చినాం. వచ్చినాక పంచాయత్ సెక్రటరీ గారు ఫోన్ చేసి ఎంఆర్ఓకి ఎవరో పిటిషన్ కంప్లైంట్ చేసారట. అతన్ని పంచాయత్ సెక్రటరీ విలేజ్ ఉన్న కారోబారుకు సిబ్బందికి వాళ్ళని పంపించి ఆపిచ్చారు. ఆపించినాక వారు కూడా మాకు ఫోన్ చేశారు. సరే ఆపిర్లే అని మేము సపోర్ట్ చేయకున్నాం. మళ్ళీ మూడు గంటలకు ఇదే కిషోర్ రెడ్డి గారు వీళ్ళని పిలిపించుకొని గడిలో మాట్లాడి వీళ్ళని పంపించి ఎంఆర్ఓకి ఫోన్ చేసి వాళ్ళు చేసి మీరెవరు ఏమని చేయలేరురా తోలుపోర్రా అని తోలిచ్చి మా మీదకి ఇద్దరిని తాపిచ్చి ఆడ బైక్ మీద దింపించి ఇదే దస్తగిరి అనే ఆయన చిలక ముగ్గురు బిడ్డలుంటే ఇద్దరు బిడ్డల పెళ్ళికి కూడా ఆర్థికంగా సాయం చేసిన దస్తగిరి అనే ఆయనకు చేసి ఇప్పటికి కూడా ఆయన భూమి నేనే చేస్తాను. అన్న మేము మాట్లాడింది నీ బొంద బుడపాలంటే ఇప్పుడు మేము మాట్లాడింది ఐదు వందలు ఆరు వందలు తోలుతాండ్రు, నాలుగు వందలకు మూడు వందలకు రేపు తోలించుకుందు అన్న, నీకేం లేదన్నా అంటే అన్న అంటాను ఏంద్రా లంజావుడు కానీ వచ్చి సొక్కా పట్టుకొని కింద పడేసి కొట్టిండు. కొట్టంగానే అక్బర్ అనే ఆయన వచ్చి తలమించి కొట్టిండు. కొడితే కింద పడిపోయినా. పోగానే నా దగ్గర కింద పడి ఉండంగా ఇట్లా కర్రో అది ఆడ ఏమో ఉంది, ఈ టిసిరేసే వరకు అక్బర్ అనేట ఆయన తాకిందని వాళ్ళు అంటారు కానీ నేనైతే చూడలేదు. అక్బర్ అనేట ఆయన నాకు రాలేదు. నేనును దస్తగిరి అనేట ఆయన మాత్రం కింద పడిపోయినాం. ఆ నుంచి ఏమంటే ఇమీడియట్లీ ఎస్ఐ గారికి ఫోన్ చేశాము, ఇట్లా మట్టి తోలుతాండే సార్, ఇట్లా వీళ్ళు మా నా మీదకి వచ్చి కొట్టిర్రు, తల మీద పెద్ద గాయం జరిగింది సార్ అని చెప్పంగానే ఇమీడియట్లీ నువ్వు స్టేషన్కి రా అని చెప్పిండు. నేను స్టేషన్కి వచ్చాను సార్.